సీఎం చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు దాచేపల్లి మండలం కేసానుపల్లి గ్రామ సచివాలయంలో గ్రామ సభలు నిర్వహించారు. ఈ సభకి గ్రామంలోని ప్రజలంతా పెద్ద మొత్తంలో పాల్గొని గ్రామాన్ని అభివృద్ధి పెంచేలా ప్రణాళిక రూపొందించేందుకు సభలో చర్చించారు. అనంతరం పంచాయతీ సెక్రటరీ నాగేండ్ల రత్నం మాట్లాడుతూ 2024-25 సంవత్సరం నాటికి MGNRGS జాతీయ గ్రామీణ ఉపాధి హామీలో పనులను గుర్తించి గ్రామంలోని ప్రజలకు మౌలిక సదుపాయాలు సక్రమంగా అందించాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు స్వర్ణ గ్రామ పంచాయతీలోని ఏర్పాటు చేశారని అన్నారు. జాతీయ ఉపాధి హామీ పథకం కింద చేపట్టవలసిన పనులను త్వరలోనే ప్రారంభిస్తామని, కేసానుపల్లి గ్రామాన్ని పూర్తి స్థాయిలో మార్చుకునేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ అధికారి అరుణ, ఉపాధి హామీ గ్రామ ఫీల్డ్ ఆఫీసర్ పిచ్చయ్య, సర్పంచ్ ప్రసాదరావు, ఎంపీటీసీ యేసుదాసు, నెల్లూరు రామకోటయ్య, షేక్ జానయ్య, జక్కుల వీరస్వామి.
సదుపాయాలు. గ్రామీణ జీవన పరిస్థితులు కొనసాగించడానికి అన్ని గ్రామాలకు స్వయం సమృద్ధి గల మౌలిక సదుపాయాలు ఉండాలి. నీటి సంరక్షణ చర్యలు, ట్రెంచ్లు, ఫామ్ పాండ్లు, హార్టికల్చరు, గ్రామ సభలో ఈ షెడ్యూల్ కూడా పెట్టడం జరిగింది. ఇవి కాకుండా పెద్ద ఎత్తున నాటించడం, గ్రామంలో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు సహా మౌలిక వసతుల కల్పన. ఈ పథకాన్ని పారదర్శకంగా మరియు జవాబుదారీతనంతో అమలు చేయడం జరుగుతుంది. కావున మీరందరూ చర్చించి పనులను గుర్తించడమే కాకుండా వాటి ప్రాధాన్యతకరణ, చెల్లింపు, స్త్రీ పురుషులకు సమాన వేతనం, గ్రామ సభలో గుర్తించిన పనులను.
మరియు ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలకు, మిగతా గ్రామ పెద్దలందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నేను మన గ్రామ పరిధిలోనే, అంటే మన మండలంలో ICDS సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. ఇప్పటి వరకు విన్నానండి, చాలా మనకి ఉన్న main problem water problem plus road, CC roads. దాని గురించి స్టెప్ దానికి తీసుకున్నారు, దానికి చాలా సంతోషంగా ఉందండి. మిగతాది ప్రతిదీ మన గ్రామంలో ఇప్పుడు వాటర్ మనకి లాస్ట్ సమ్మర్లోనే డయేరియా వచ్చింది. ఫస్ట్ ఇప్పుడు మన సీఎం గారికి కూడా మొదటగా ప్రతి గ్రామము స్వర్ణ గ్రామంగా తీర్చిదిద్దాలంటే ఫస్ట్ త్రాగునీరు, తర్వాత కరెంటు, గ్యాసు, మరుగుదొడ్డి సదుపాయము, అట్లానే ప్రతి కుటుంబానికి ఈ డ్రైనేజ్, ఈ 5 రకాల పాయింట్లు ప్రతి ఇంటికి ఉంటే ఇంకా అంతకంటే ఏముంటది మనకి? ఎక్కువగా మనకు వచ్చేది సమస్యలన్నీ హెల్త్ ప్రాబ్లమ్స్. ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి కారణం కూడా ఇప్పుడే విన్నాం మనం. ఇవన్నీ దీంట్లో మన ఏరియాలో లబ్ధిదారుల సహాయం మీకు చాలా అవసరం. వాళ్ళందరికీ ఇది అవేర్నెస్ కలిగించండి అమ్మా. ఒక మీటింగ్ VHSND ఈ రోజు మీటింగ్ పెట్టి ఇది అవేర్నెస్ కలిగించండి. ఎన్రోల్మెంట్ అయిన తర్వాత మీరు తీసుకున్న స్టాక్స్ కూడా మీరు రిసిప్ట్ కంప్లీట్ చేయండి.
అట్లానే ఇంక చైల్డ్ మ్యారేజెస్ మెయిన్ సమస్య మాకున్నది చైల్డ్ మ్యారేజెస్ సార్. దీని గురించి ఇంతకు ముందు ఉమ్మడి జిల్లా కాబట్టి అంత ఇదిగా ఎవరిని దీంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు. కానీ ఇప్పుడు దానివల్ల చాలా లాస్ జరుగుతుంది. మనకి ఎక్కడన్నా మాతృ మరణాలు జరుగుతున్నాయి అంటే అది ఖచ్చితంగా చైల్డ్ మ్యారేజ్ అయ్యే ఉంటుంది. ఎందుకంటే ఆ పాప మరీ 16-17కే తను కన్సీవ్ అయ్యి తను డెలివరీ టైంలో కష్టపడి తనకి హెచ్బి పర్సంటేజ్ ఇవన్నీ తనకి డ్రాబ్యాక్ అయిపోయి మన చేతుల్లో జారిపోతా ఉంది ఇంత వైద్యం ఉన్నా కానీ. కాబట్టి దయచేసి మన గ్రామంలో ఎక్కడ
pownkalyan గారి ఆదేశాల ప్రకారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. 2024-25 సంవత్సరానికి MGNRGS జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనులు గుర్తించడం, దానిలో భాగంగానే మరి గౌరవ సీఎం గారు స్వర్ణ గ్రామ పంచాయతీలను కూడా ఏర్పాటు చేయడం, గ్రామాల్లో అన్ని మౌలిక వసతులు మరి ప్రజలందరూ కూడా సక్రమంగా అందాలి, గ్రామాల్లో ఉన్నటువంటి అవసరాలను గుర్తించి గ్రామ సభ దృష్టికి తీసుకొస్తే వాటన్నింటిని కూడా ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కేసానుపల్లి గ్రామంలో గ్రామ సభకు విశేషంగా ప్రజలు హాజరయ్యి వారి యొక్క అభిప్రాయాలను తెలియజేయడం జరిగింది. అవన్నీ కూడా మేము ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లి గ్రామ ప్రజల ప్రతి అవసరాన్ని కూడా తీర్చడానికి ప్రభుత్వం ఇప్పుడు సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. Thank you.